జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి ప్రెస్ మీట్లో మాట చెప్తూ ఉంటారు, ఈ కూటమిలో ఎవరైనా నాయకులు ఇంటింటికి తిరిగి మేము ఈ మంచి పని చేసామని చెప్పి ప్రజలకు చెప్పే ధైర్యం ఉందా? మీరు ఇచ్చిన మేనిఫెస్టోని పూర్తి స్థాయిలో అమలు చేశారు అని చెప్పి అడిగే ఓటు హక్కే అడిగే ధైర్యం ఉందా? ఐదని చంద్రబాబు నాయుడు గారు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు గడప గడపకు మన ప్రభుత్వం ప్రోగ్రాం చేశారు. ఎమ్మెల్యేలని మనం ఇంటి దగ్గర పంపించామని ధైర్యంగా చెప్పుకున్నారు. రేపొద్దున మనకది ఇంకో బాణంలా గుచ్చుకుంటుంది. ఎమ్మెల్యేలని ఇంటి దగ్గర పంపించింది జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప, ఎవరిని పంపించకుండా ఓటేసినప్పుడు అడిగే ఈ ఎమ్మెల్యేలను ఉంచడం గొప్ప అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు భయపడిపోయి వెంటనే సుపరిపాలన తొలి అడుగు పేరిట నియోజకవర్గ ఎమ్మెల్యేలని ఎంపీలని ఇంటింటికి తిప్పే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు నిలదీస్తారు మీరు ఇంటికి వెళ్తే అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ముందే చెప్పారు. అది ఎగ్జాక్ట్ కరెక్ట్ అయింది. TDP MP, Vijayawada MP Kesineni Chinni గారు ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నారు సుపరిపాలనలో తొలి అడుగు పేరిట. ఈ కార్యక్రమంలో ఒక సామాన్యమైన మహిళ కరెంటు బిల్లు గతంలో 500 వచ్చాయా, ఇప్పుడేం 1700 వస్తుంది, ఏంటయ్యా మా పరిస్థితి ఎట్లా తయారైపోయింది ఐదు అనగానే తేరుకున్న కేశినేని చిన్ని గారు ఇది ఆ పిచ్చోడు చేసాడమ్మా, మేం చేయలేదు ఐదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారిని పిచ్చోడు అని సంబోధిస్తూ, నిజంగా ఇది పద్ధతి కాదు కేశినేని చిన్ని గారు, ఇది పద్ధతి కాదు. ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒకసారి రాష్ట్రంలోనే అతిపెద్ద పార్టీ, అది కూడా ఒక ప్రతిపక్ష నాయకుడిని పట్టుకొని ఈ మాట అంటే పద్ధతి అయితే కాదు. కేశినేని చిన్ని గారు మహిళలతో అదే సామాన్యులతో పిచ్చోడని సంబోధించే అంత అహంకారంతో ఉందా మీ పనితీరు అనిపిస్తూ ఉంది. వెంటనే మహిళని ఆ పిచ్చోడు చేసాడమ్మా ఐదు అని చెప్పి కేశినేని చిన్ని గారు అనగానే వెంటనే ఆ మహిళ ఇంకా జగన్ అంటారంటే మీ ప్రభుత్వం అయితే మీరు కదా ఇప్పుడు ఉంది, ఆయన అంటారేంది ఐదు అని చెప్పి ఆ మహిళ అంది. గతంలో 500 వచ్చేదంటే జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో 500 వచ్చేది, ఇప్పుడు ఏంది 1700 వస్తుందని దాదాపు 1200 పెరిగింది. మీరేం చెప్పారు? నేను తగ్గిస్తాను, మేమే తగ్గిస్తాం, కరెంటు బిల్లు ఇంకా తగ్గిస్తామని చెప్పి ఈరోజు ఎందుకు పెంచుతున్నారు ప్రజలు అడుగుతున్నారు. ఒకసారి ఆ వీడియో చూడండి.
అన్న కొంచెం సైడ్కి రండి. ఇటు అమ్మా ఇటు తిరగండి.
23, 24, 25 ఇది కూడా వస్తుంది.
సంతోష.
అది ఏం పరిస్థితి?
ప్రభుత్వం ఎట్లా ఉంది చెప్పు.
ఇప్పుడు పర్వాలేదని కాదండి.
పిల్లలు ఎంతమంది
కంప్లైంట్ కూడా
కంప్లైంట్ కూడా రాసుకున్నారు, ఇమీడియట్ గా వస్తాయి. కరెంటు బిల్ అనేది మనం చేసింది కాదు, అది పిచ్చోడు చేసి వెళ్ళిపోయాడు.
చాలా
ఏం చేద్దాం మరి?
చాలా వస్తుందండి.
మరి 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 మరి
వచ్చేది 500 అయితే 1700 వచ్చింది. మేము కాల్చి 700. అలా అడిగారు. ఇప్పుడు మీరున్నారుగా, మీరు కదా.
అందుకేగా
అలా మీరున్నారుగా, మీరు ఇప్పుడు మీరుగా చేయాల్సింది ఆయన కాదు కదా ఐదు అనగానే కేశినేని చిన్ని గారు ఇంకా సమాధానం చెప్పలేక నవ్వి వెళ్ళిపోతాడు.
ఇట్లాంటి రాష్ట్రంలో ప్రతి సందర్భంలో ప్రతి చోట జరుగుతుంది. పింఛన్ రావట్లేదనో, లేకపోతే మాకు ఆరోగ్యశ్రీ సరిగ్గా అమలు కాలేదనో, లేకపోతే ఇది చేయలేదు అది చేయలేదు, ప్రతి సందర్భంలో జరుగుతూ ఉంది. గతంలో వాలంటీర్లు పెట్టి, సచివాలయ వ్యవస్థ పెట్టి, ఎమ్మెల్యేలు ఇంటింటికి పంపించి, ఆరోగ్య సురక్ష ప్రోగ్రాం పెట్టి, పూర్తి స్థాయిలో జనాలకు ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ పెట్టి, ఇంటింటికి ప్రభుత్వ పథకాల మధ్యలో ఏ మధ్యవర్తం లేకుండా డైరెక్ట్ డీబీటీ చేసి ఓరి నాయన అన్ని సంక్షేమ పథకాలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఆ పార్టీ రిజల్ట్ వచ్చింది. ఇంకా మీకు ఏ పార్టీ రిజల్ట్ వస్తుందో చూసుకోండి. ఇంకా.